Check audio, check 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 check. Oh sorry, video start అయిపోయిందా? ఏం లేదండి, అలవాటు అయిపోయింది. ఎప్పుడో మార్నింగ్ 4 గంటలకు లేచానండి. లేచి ఆఫీస్కి వచ్చి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఆ ప్రొడక్షన్లో ఒక పాలు పంచుకొని, మ్యాచ్ అసలు ఏమాత్రం జరగకపోగా కేవలం 13 ఓవర్లే జరిగింది. మిగిలిన రోజంతా ఇలా వెయిటింగే. నిద్ర వస్తూ ఉంటుంది కదా తెల్లవారుజామున లేస్తే. రాత్రి 4-5 గంటలు పడుకున్నాను అంతే. సో అవన్నీ చూసుకొని ఆ తర్వాత వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని ఇవాల్టి రివ్యూ వీడియోతో, అసలు రివ్యూ అనే పెద్ద మాట కూడా దీనికి ఎందుకో నాకు అర్థం కావట్లేదు. సో చిన్న రివ్యూ చెప్పుకుందాం. అండ్ రేపటి మ్యాచ్ నుంచి పెద్దగా ఏం ఎక్స్పెక్ట్ చేయాలి మనం, రేపటి మ్యాచ్ ఎవరిది అప్పర్ హ్యాండ్ అయ్యే అవకాశం ఉంది, ఇవాళ ఆ 13 ఓవర్స్ ప్లేలో ఏం జరిగిందో మనం చెప్పేసుకుందాం. సో ఫస్ట్ అయితే టాస్ గెలిచి టీమిండియా బౌలింగ్ ఎంచుకుంది. ఎందుకంటే మనం gabba వికెట్ మీరు చూసే ఉంటారు, చాలా ఇమేజెస్ కూడా వైరల్ అయ్యాయి. బాగా గ్రీన్ సర్ఫేస్, అంటే పిచ్ మీద చాలా గ్రాస్ వదిలేశారు. అండ్ gabba ట్రెడిషనల్లీ బౌన్స్కి చాలా హెల్ప్ చేస్తుందని. సో టాస్ గెలవగానే Rohit Sharma undoubtedly, I mean ఎలాంటి డౌట్ లేకుండా, ఎలాంటి సెకండ్ థాట్స్ లేకుండా బౌలింగ్ ఎంచేసుకున్నాడు. సో ఒక normal neutral passage of play జరిగిందని చెప్పుకోవాలి. ఆ 13 ఓవర్స్ కూడా రెండుసార్లు రెయిన్ ఇంటరప్షన్ జరిగింది. అరౌండ్ 6 ఓవర్స్ ఒకసారి జరిగింది, ఆ తర్వాత 13 ఓవర్స్ తర్వాత ఒకసారి జరిగింది. దాని తర్వాత లంచ్ తీసుకున్నారు, వర్షం తగ్గలేదు. టీ తీసుకున్నారు, వర్షం తగ్గలేదు. సెకండ్ అండ్ థర్డ్ సెషన్స్ పూర్తిగా వాష్అవుట్ అయిపోయాయి అనమాట. ఈ కోల్పోయిన ఓవర్ల కోసం రాబోయే 4 రోజులు కూడా మ్యాచ్ ఒక అరగంట ఎర్లీగా మొదలవుతుంది, మార్నింగ్ అనమాట. రోజు 5:50, 5 గంటల 50 నిమిషాలకు మొదలవ్వాల్సింది రేపటి నుంచి 5 గంటల 20 నిమిషాలకు మొదలవుతుంది. సో ఇది డే 1 ర్యాపప్. ఆ చిన్న ప్యాసేజ్ ఆఫ్ ప్లే ఏదైతే జరిగిందో 13 ఓవర్స్ పాటు న్యూట్రల్గా జరిగింది. మన బౌలర్లకు పెద్దగా స్వింగ్ లభించలేదు. ఉస్మాన్ ఖవాజా అండ్ మెక్స్వీనీ చాలా కంఫర్టబుల్గా కనబడ్డారు, పెద్దగా ఇబ్బంది పడినట్టయితే కనబడలేదు. కానీ రేపటి నుంచి ఈ వర్షం ఏదైతే పడిందో పిచ్ అంతా బాగా కవర్ చేశారు. పిచ్ కవర్ చేసినా సరే కాస్త మాయిశ్చర్ మిగిలిపోతుంది పిచ్ మీద. సో రేపు ప్లే కనుక సరైన టైంకి స్టార్ట్ అయితే, లైక్ వితౌట్ ఎనీ ఇంటరప్షన్స్ లేకుండా స్టార్ట్ అయితే, ఈ మాయిశ్చర్ని ఉపయోగించుకొని మన పేసర్స్ దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసుకోవడానికి ఒక ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా బుమ్రా ఇంకా ఫ్రెష్గానే ఉంటాడు కాబట్టి బుమ్రా రేపు ఎర్లీ స్పెల్ ఎలా వేస్తాడు, ఈ కండిషన్స్ని బాగా ఉపయోగించుకుంటాడా, తన unique style of bowling action and తన వేరియేషన్స్, ఎన్నో వేరియేషన్స్ ఉంటాయి తన ఆర్మరీలో, వీటిని ఎలా ఉపయోగించుకుంటాడు అనేది చాలా ముఖ్యంగా మారుతుంది. ఇంకా టీమిండియా టీం గురించి మాట్లాడుకుంటే మనం మ్యాచ్కి ముందు చెప్పుకున్నాం నిన్నటి వీడియోలో, ఆకాష్దీప్ ఖచ్చితంగా వస్తాడని. వచ్చాడు, వేసిన 2-3 ఓవర్లు కూడా చాలా చక్కటి లైన్ అండ్ లెంత్తో బౌలింగ్ చేశాడు, ఇంప్రెస్ చేశాడు. అండ్ ఇంకొక షాకింగ్ అండ్ ఇంట్రెస్టింగ్ చేంజ్ ఏంటంటే, నేను అశ్విన్ ప్లేస్లో ఖచ్చితంగా సుందర్ని తీసుకుంటారు అనుకున్నా. అశ్విన్ అయితే ఉండడమే నిన్న మనం వీడియోలో చెప్పుకున్నాం. కానీ సుందర్ని కాకుండా అశ్విన్ ప్లేస్లో రవీంద్ర జడేజాని తీసుకున్నారు. ఎందుకో మేబీ I'm not sure. 3 test మ్యాచ్లకి ముగ్గురు స్పిన్నర్లు ఆడినట్లు లెక్క అనమాట. దానివల్ల first match Sundar, second match Ashwin, ఇప్పుడు జడేజా. మేబీ జడేజాని ఒక బెటర్ బ్యాటర్గా ఇండియన్ టీం రేట్ చేస్తుందేమో సుందర్ కన్నా. బట్ ఎస్, జడేజా ప్రూవెన్, టెస్టుల్లో మంచి బ్యాటర్ అండ్ ప్రూవెన్. కానీ సుందర్ ఎక్స్ట్రా హైట్ అండ్ తన ఎక్స్ట్రా పేస్ స్పిన్లో మేబీ జడేజా కన్నా ఇంపాక్ట్ఫుల్ అయ్యేదేమో ఈ gabba పిచ్ మీద అని నాకు అనిపించింది. చూద్దాం గోయింగ్ ఫార్వర్డ్ ఎలా మారుతుందో ఈ టెస్ట్ మ్యాచ్ అనేది. అండ్ కాస్త సాడ్ న్యూస్ ఏంటంటే సెకండ్ అండ్ థర్డ్ డేస్కి కొంచెం పర్లేదు ఫోర్కాస్ట్, కానీ మళ్ళీ ఫోర్త్ అండ్ ఫిఫ్త్ డేస్కి కొంచెం అటు ఇటుగానే ఉంది ఫోర్కాస్ట్. సో ఈ మ్యాచ్ ఎన్ని ఇంటరప్షన్స్తో సాగుతుందో, ఇంటరప్షన్స్తో సాగినా సరే ఏదో ఒక రిజల్ట్ వచ్చేస్తుందా లేదా డ్రా మ్యాచ్ అవుతుందా చూడాలి. Gabba Gabba అని అంత హైప్ బిల్డ్ చేసిన మ్యాచ్ డ్రా అయితే మాత్రం ఒక యాంటీ క్లైమాక్స్ కిందే అనుకోవాలన్నమాట. సో చూసాం కదా, రేపు మార్నింగ్ 5:20 నుంచి స్టార్ట్ అయిపోతుంది మ్యాచ్. ఇండియా అప్పర్ హ్యాండ్ సాధించాలనే కోరుకుందాము. మళ్ళీ అలారం పెట్టుకోండి, మళ్ళీ లేవండి, ఇండియాని సపోర్ట్ చేయండి, సిరీస్లో లీడ్ సాధిస్తారని కోరుకుందాం. ఇది Cricket With Vihari. ఇవాళ short and sweet video. Match అయితే ఎలా షార్ట్ అండ్ స్వీటో ఇవాళ కూడా అంతే short and sweet. Subscribe to the channel for more interesting videos.